ఈనాడు ఈనాడు అంటే ఒక నాలెడ్జ్ బుక్, ఒక కరెంట్ అఫైర్స్కి చదువుకున్న ఉద్యోగాలకు ప్రిపేర్ అవుతున్నటువంటి స్టూడెంట్స్ కానివ్వండి, ఒక పెద్ద పెద్ద ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లు కూడా మొట్టమొదటిగా చూసే పేపరు ఈనాడు. ఒకప్పుడు నేను కూడా కాంపిటేటివ్ ఎగ్జామ్ ప్రిపేర్ అయ్యేటప్పుడు ఈనాడులో ప్రతి అంచెంచు కూడా చదివి దాంట్లో ఉన్న కరెంట్ అఫైర్స్ నోట్ చేసుకునేవాడిని. సో ఈనాడు పత్రికకు యాభై ఏళ్ళు పూర్తయ్యాయంట. సో దానిపైన పలువురు పెద్దలు పలు విధాలుగా స్పందించారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈనాడుపై స్పందించడం జరిగింది. తెలుగు జాతికి లభించిన ఆభరణం ఈనాడు. విలువలు విశ్వసనీయతకే ప్రాధాన్యం. తెలుగు ప్రజల జీవన విధానంలో అద్భుతమైన జీవన విధానంలో భాగమైన అద్భుత ఆవిష్కరణ. జర్నలిజంపై రామోజీరావు వేసిన తిరుగులేని ముద్ర. ఈనాడు స్వర్ణోత్సవాల సందర్భంగా సీఎం చంద్రబాబు శుభాకాంక్షలు. ఏనాడైనా ఈనాడుకు సాటి లేదు, శాసన సభాపతి చింతకాయల అయ్యన్న పాత్రుడు. అదేవిధంగా నారా లోకేష్ గారు కూడా స్పందించడం జరిగింది. నాడు నేడు ఏనాడు ఈనాడు ప్రజాపక్షమే, ప్రజల్ని రక్షిస్తూ నిరంతర నిరంతరం అక్షర యుద్ధమే. యాభై ఏళ్ల దిగ్విజయ ప్రయాణం స్ఫూర్తిదాయకం, మంత్రి నారా లోకేష్. ఈ విధంగా రకరకాలుగా పలువురు ఈనాడుకు శుభాకాంక్షలు తెలియజేస్తూ స్పందించడం జరిగింది. నిజానికి ఈనాడు ఇప్పటికీ కూడా గవర్నమెంట్ ఎంప్లాయీస్ కానీ ఉద్యో ఉద్యోగాలకు ప్రిపేర్ అవుతున్నటువంటి స్టూడెంట్స్ కానీ ఇప్పటికీ కూడా మొట్టమొదటిగా చూసే పత్రిక ఈనాడు. ఈనాడు లేకపోతే వాళ్ళు దినాన్ని ప్రారంభించలేరు. సో అటువంటి ఈనాడు దినపత్రికకు యాభై సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా మన ఛానల్ నుంచి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.